వరల్డ్ క్రికెట్లో అనిశ్చితికి మారుపేరు పాకిస్తాన్ క్రికెట్ జట్టే. ఎందుకంటే ఎప్పుడెలా ఆడుతుందో తెలియదు. ఎక్కడ ఆడినా ఆ జట్టు పెర్ఫార్మెన్స్ ను అంచనా వేయలేం. ఒక్కోసారి పెద్ద పెద్ద జట్లకు షాకిస్తుంది. మరుసటి సిరీస్లోనే చిన్న జట్ల చేతిలో చావు దెబ్బతింటుంది. అందుకే పాక్ జట్టును ఎవరూ పెద్దగా పరిగణనలోకి తీసుకోరు. కానీ పాక్ ప్లేయర్లు మాత్రం ఎప్పటికప్పుడు బాగా బిల్డప్ ఇస్తూ ఉంటారు. తమను మించిన జట్టు మరొకటి లేదన్న రీతిలో కామెంట్లు చేస్తూ ఉంటారు. తాజాగా ఆసియా కప్ కోసం సమయం దగ్గర పడుతున్న దశలో పాకిస్తాన్ పేసర్ హారిస్ రవూఫ్ బీరాలు పలికాడు. త్వరలో జరగబోయే ఆసియా కప్ లో తమ జట్టు కంటే బలమైన జట్టు లేదని చాలా కాన్ఫిడెంట్ గా వ్యాఖ్యానించాడు. మిగిలిన జట్లతో పోలిస్తే తామే టైటిల్ ఫేవరెట్ అంటున్నాడు. దీనికి క్రికెట్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో గట్టి కౌంటర్ ఇస్తున్నారు. పాకిస్తాన్ జట్టుపై రవూఫ్ కు నమ్మకం ఉండవచ్చని, కానీ తమను మించిన ఫేవరెట్స్ లేరని చెప్పుకోవడం అతిగా అనిపిస్తుందని అంటున్నారు. కొన్ని రోజుల క్రితం ఆసియా కప్ లో భారత్తో జరిగే రెండు మ్యాచ్లు మేమే గెలుస్తామని బీరాలు పలికిన ఈ పాక్ పేసర్ తాజాగా అన్ని జట్ల కంటే తమ జట్టే ఫేవరెట్ అని చెప్పుకొచ్చాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారగా హారిస్ రవూఫ్ ఓవర్ కాన్ఫిడెన్స్ పై నెటిజన్లు ట్రోల్స్ చేస్తున్నారు. మీరు గెలిచేది లేదు, సచ్చేది లేదు, అన్ని బిల్డప్ మాటలే అంటూ సెటైర్లు వేస్తున్నారు. ఇదిలా ఉంటే యుఏఈ వేదికగా సెప్టెంబర్ తొమ్మిది నుంచి ప్రారంభం కానున్న ఆసియా కప్ లో టీమిండియా ఫేవరెట్ గా బరిలోకి దిగుతోంది. రెండేళ్లుగా టీ ట్వంటీ ఫార్మాట్ లో భారత జట్టుకు తిరిగే లేదు. వెస్టిండీస్ లో జరిగిన వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ఒక్క టీ ట్వంటీ సిరీస్ ఓడిపోలేదు. కోహ్లీ, రోహిత్ శర్మ, జడేజా లాంటి సీనియర్ క్రికెటర్లు రిటైర్మెంట్ ప్రకటించినా ఆ ప్రభావం ఏమాత్రం కనిపించలేదు. ప్రస్తుతం సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలోని టీమిండియా అద్భుతంగా రాణిస్తోంది. ఆసియా కప్ లో భారత జట్టు బలంగా కనిపిస్తుంటే బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ కంటే బలహీనంగా పాక్ జట్టును చెబుతున్నారు.